ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. Article three forty one, three forty two పరంగా ఎస్సీ వర్గీకరణ చేయటం రాజ్యాంగ విరుద్ధమని, క్రిమినల్ పద్ధతి కూడా విరుద్ధమని సుప్రీంకోర్టు పునరాలోచించి ఎస్సీ వర్గీకరణను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
జాతీయ కార్యదర్శిగా మరియు భారతదేశ వ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాలల ఆత్మాభిమానాన్ని, మాలలు కోల్పోతున్న హక్కులను సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖున seven division bench, seven members division bench judges, Chief Justice of India Y V Chandrachud sir ఆధ్వర్యంలో ఇచ్చిన తీర్పు ఒక సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం కొన్ని లక్షల కోట్ల మంది రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్య, వైద్య అన్ని వనరులలో కూడా రిజర్వేషన్ అనే దాన్ని కోల్పోయే పరిస్థితులు ఏర్పడినాయి. క్రిమిలేయర్ వ్యవస్థని వీళ్ళకున్న ఆర్థిక పరిస్థితులు పది లక్షల మించి కూడా వాళ్ళ ఆర్థిక స్థాయి లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళని క్రిమిలేయర్గా ప్రకటించడం అంటే అది ఆత్మహత్య సాదృశ్యమే. న్యాయ వ్యవస్థ మధ్యతరగతి పేదల ఆత్మాభిమానాన్ని కాపాడే విధంగా, వారి ఐక్యతను పెంపొందించే విధంగా తీర్పులు ఉండాలి తప్పితే వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసి వారి ఉన్నటువంటి హక్కులను హరించి వేయటానికి ఇచ్చేటటువంటి తీర్పులు న్యాయబద్ధం కాదు.